నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W ten sun roof బండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, cruise control, voice commanding, steering controllers, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ప్లస్ బండికి అలాయ్ వీల్స్, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. స్టెప్నీ వాడలే, వీల్ పాన జాక్ రాడ్ కూడా వాడలేడు. హెడ్ లైట్ కూడా షోరూమ్ నుంచి వచ్చి రెండు వేల పదిహేడు ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. బండి రెండు వేల పదిహేడు జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, జూన్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లకు రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా మీకు ఇన్వాయిస్లో ఉంటుంది. క్లియర్గా ఇన్వాయిస్ కూడా ఇస్తా, ఇబ్బంది లేదు. ఢిల్లీ number Mahindra X U V five double zero W ten white colour manual transmission. T S Telangana, Andhra, Karnataka, Maharashtra ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. టైర్లన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. స్టెప్నీ వాడలే, వీల్ పాన జాక్ రాడ్ కూడా వాడలే. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంటాయి. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వీల్ పాన జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు ముట్టుకోలేరు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ముంగట రెండు డోర్లకు కూడా కింది భాగం రస్టింగ్ వస్తే కస్టమర్ చేయించిండు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. Mahindra X U V five double zero W ten sun roof బండి, two thousand seventeen manufacturing, seventeen registration, two thousand thirty two వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే జీవితకాలం ఉంటుంది. ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కి కాల్ చేయరి, ఓనర్లతో మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్ కూడా two thousand seventeen April manufacturing. ఇది కూడా two thousand seventeen April manufacturing. Left side apron original, bonnet showroom నుంచి వచ్చిన బానటే ఉంది sir. Right side apron original ఉంది. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. ఇంజన్ సీల్ ఉంది. కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. సర్వీస్ మొత్తం ఉంది బండిది. రెండు వేల ఇరవై ఐదు దాకా ట్రాక్ ఉంది. ఢిల్లీలో బండి అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చిండు, వీడియో చేస్తున్నా. టైర్లు మాత్రం ఇవి నాలుగుకి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంటాయి. బండికి సన్ రూఫ్ వస్తుంది. Four power windows, power steering, central A C, alloy wheels, A B S, auto climate control A C వస్తుంది. ఈ డోర్లకి కింది భాగం రస్టింగ్ వచ్చింది సార్, చేపించిండు కస్టమర్. చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మళ్ళీ మీరు ఆడికి వచ్చినాక ఇది చెప్పలే అంటారని. ఈ రెండు డోర్లకు అటు ఇటు రెండు దిక్కులకు వచ్చింది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు వస్తాయి. కో డ్రైవర్ సీట్లో ఒకటి ఉంటుంది, డ్రైవర్ స్టీరింగ్లో ఒకటి ఉంటుంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. కింద ఫ్లోర్ మ్యాటింగ్ లేదు, వేయించుకోవాలి. ఊఫర్ ఉంటే తీసేసినట్టున్నాడు. Mahindra X U V five double zero W ten Two thousand seventeen June manufacturing, two thousand seventeen June registration, two thousand thirty two June వరకు జీవితకాలం ఉంటుంది. Dickey door original, dickey glass original, front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. వీల్ పన్న జాకరాడు కూడా. బండికి రియర్ సెన్సార్స్ వస్తాయి, రివర్స్ కెమెరా ఉంటుంది. X U V five double zero W ten sir ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి రో ఈ డోర్ కూడా కింద పని అయింది, ఇది కూడా చేయించారు. డోర్ ఒరిజినలే, గ్లాసులు కూడా ఒరిజినలే, రస్టింగ్ అత్తి చేయించండి దాన్ని కూడా. ఇక ఈ డోర్ కూడా, ఇక ఇది ఒరిజినల్, ఇక్కడ ఇక్కడ పార్క్ అయింది. ఇక ఇక్కడ కూడా మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం నలభై తొమ్మిది వేల ఒక వంద ముప్పై రెండు తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి, steering controllers, cruise control, voice commanding ఉంటుంది, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది సార్. ఇప్పుడు ఇందులో తొమ్మిది కిలోమీటర్లు పోయేంత డీజిల్ ఉంది, మైలేజ్ కూడా తొమ్మిది అవుతుంది సిటీలో, ఢిల్లీలో. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది. Two thousand seventeen manufacturing, seventeen registration, Mahindra X U V five double zero W ten. Customer ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పది ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.